హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Semi-Cooked chapatis గురించి తెలుసుకుందాం. జనరల్గా ఇంట్లో టిఫిన్ అనేది ఒక సెషన్. మార్నింగ్ సెషన్లో రేపేం టిఫిన్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తూనే ఉంటాం. ఇడ్లీ, చపాతీ, పూరి అట్లా వెరైటీ వెరైటీ ట్రై చేస్తూ ఉంటాం. ఈ చపాతీలు కూడా ఆ పర్టికులర్ టిఫిన్ సెక్షన్కి ఎంతో యూస్ఫుల్ అవుతాయి. జనరల్గా మనం చపాతీ చేయాలంటే పిండి కలిపి దాన్ని ఒత్తి ఆ తర్వాత చపాతీలు కాల్చి చాలా తతంగా ఉంటుంది. అదే ఈ Semi-Cooked chapatis అయితే ఒక ప్యాక్లో టెన్ చపాతీస్ వస్తాయి. పది ఒకే షేప్లో ఉంటాయి, ఒకే మందంలో ఉంటాయి. వీటిని మనం పెనం వేడి చేసుకుని పెనం మీద కొద్ది నూనె వేసి దాని మీద మనం ఈ విధంగా కాల్చుకోవటమే. పైన కింద మనం నూనె యాడ్ చేయటం ద్వారా చపాతీస్ని కాల్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చపాతీస్ని వత్తాల్సిన అవసరం లేకుండా నీట్గా రెడీ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పూరి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉప్మా మనం ప్రతిరోజు మన టిఫిన్ సెక్షన్లో ట్రై చేస్తూ ఉంటాం. అదే కోవలో ఈ చపాతీలను కూడా మనం చేర్చుకోవచ్చు. ఈ చపాతీలు రెడీమేడ్గా వస్తాయి కాబట్టి క్విక్గా చేసుకోవచ్చు. విత్ ఇన్ లెస్ టైం మనం వీటిని కాల్చుకుని సర్వ్ చేయొచ్చు. Semi-Cooked అన్నారు కదా, సో మనం డైరెక్ట్గా తీసుకొచ్చి జస్ట్ చపాతీ కాల్చుకుని సర్వ్ చేస్తున్నాం. ఇలా కాల్చుకుని సిద్ధం చేసుకున్న చపాతీకి మనం ఏదైనా సరే ఆధారం కింద వాడుకోవచ్చు. పప్పు, ఎనీ పప్పు, curry, any curry, chutney, any chutney, పెరుగుతో కూడా మనం ఈ చపాతీలు తినచ్చు. జనరల్గా రిలేటివ్స్ ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళందరికీ టిఫిన్ సెక్షన్ అంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అటువంటి సందర్భంలో కూడా ఈ చపాతీలు చాలా యూస్ఫుల్ అవుతాయి. విత్ ఇన్ లెస్ టైం వాళ్ళకి మనం సర్వ్ చేయొచ్చు, టైం సేవ్ అవుతుంది, వాళ్ళు టేస్ట్ ఫీల్ అవుతారు.
ఈ చపాతీస్ మనకి ఫైవ్ ప్లేసెస్లో విజయవాడలో అవైలబుల్ ఉన్నాయి. Machavaram down, S N Puram, Mogalrajapuram, N T R circle, Kanuru and Tadepalli. Each packet cost fifty rupees. అందులో టెన్ చపాతీస్ ఉంటాయి. మెయిన్ ఆఫీస్ వచ్చి మాచవరం డౌన్ విజయవాడలో ఉంది. వీళ్ళు వెరీ వెరీ ఇంపార్టెంట్గా అన్నపూర్ణ ఆటానే వాడతారు, మినరల్ వాటర్ వాడతారు, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు, ఐడోజల్ సాల్ట్ మాత్రమే వాడతారు. సో హెల్తీగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా వీళ్ళు హెల్తీగా చేస్తున్న బిజినెస్ ఇది. ఈ చపాతీలు మనకి రిలయన్స్ స్మార్ట్స్లో కూడా ఒక స్టోర్ ఉంది. ఇన్ అండ్ అరౌండ్ విజయవాడలో ఈ చపాతీలు చాలా ఫేమస్. ఒక్కసారి కనుక టేస్ట్ చేస్తే ఆ టేస్ట్కి మనం ఫిదా అయిపోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి క్వాలిటీ చపాతీస్లో కనపడుతుంది. ఇది ఫ్రెండ్స్ SemiCookedChapati గురించి. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.